Amrutha Pranay కేసులో ప్రణయ్ వాళ్ళ ఫ్యామిలీకి అంటే ప్రణయ్ చనిపోయిన తర్వాత ఈ అంటే కేసుకు సంబంధించి వాళ్ళకి శిక్ష పడటం అనేది దీనివల్ల వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగింది అనుకోవచ్చు.
తప్పకుండా ఎవరైతే ప్రణయ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా న్యాయం జరిగింది. న్యాయం, జస్టిస్ అనేది న్యాయం తప్పకుండా జరిగింది కాబట్టి ఈ కేసులో కంపల్సరీ న్యాయం జరిగిందని చెప్పుకోదగిన విషయం. దాంతోపాటు సొసైటీకి కూడా ఒక పెద్ద ఎత్తున ఒక తీర్పు వచ్చిందని చెప్పి కూడా ప్రజలు కూడా భావిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ మ్యారేజ్ తర్వాత అమృత ప్రణయం చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఫ్యామిలీకి దూరం అయిపోయింది.
అవును.
ఫ్యామిలీకి దూరం అయిన తర్వాత ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసే పరిస్థితి ఉంది.
అవును.
ఇప్పుడు తనకు ఫైనాన్షియల్గా గవర్నమెంట్ ఏమన్నా సపోర్ట్ చేసే
ఫైనాన్స్లో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందంటే ఇందులో ఒకటి ఏంటంటే కోర్టు నుంచి అయితే ఆమెకి ఏది కూడా డబ్బులు ఇవ్వడానికి కూడా కోర్టు ఏది ప్రయత్నం చేయలేదు. కోర్టు నుంచి కూడా ఏమి ఇవ్వలేదు. కంపోజిషన్ కానీ ఎలాంటిది ఏమి ఇవ్వలేదు. యాక్చువల్గా దీంట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది కాబట్టి గవర్నమెంట్ త్రూ నుంచి వీళ్ళకు ఎస్సీ ఎస్టీ ఏదైతే సంబంధించిన ఎస్సీ ఎస్టీ కమిషన్ సపరేట్ ఉంటుంది, దాని నుంచి కూడా ఆమెకు ఒక 5 లక్షల రూపాయల వరకు వచ్చే అవకాశం కూడా ఉంది.
అని ఇప్పుడు లోయర్ కోర్టే జడ్జిమెంట్ ఇచ్చింది మరణశిక్ష విధించాలని. అంటే ఇప్పుడు లోయర్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వీళ్ళకి మరణశిక్ష విధిస్తారా లేదా వీళ్ళు పై కోర్టులకు వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా?
ఉరి శిక్ష ఏదనేది A2 person confirm చేసింది కదా కోర్టు. లోయర్ కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ ఏదైతే ఉందో ఈ జడ్జ్మెంట్ అనేది కంపల్సరీగా సిఆర్పిసి 366 ప్రకారం హైకోర్టుకు పంపించాలి. లోయర్ కోర్టులో ఇచ్చిన జడ్జ్మెంట్ ఏదైతే ఉందో కింది కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ కంపల్సరీ హైకోర్టుకు పంపించాలి. హైకోర్టు ఈ జడ్జ్మెంట్ని రివ్యూ చేస్తుంది. రివ్యూ చేసి ఈ జడ్జ్మెంట్ని సమర్థించవచ్చు, ఈ జడ్జ్మెంట్ తప్పు అని కూడా డిసైడ్ చేయొచ్చు. ఆ మరణశిక్ష విధించిన వ్యక్తి కూడా జీవిత ఖైదీగా విధించవచ్చు. మరణశిక్ష క్యాన్సిల్ చేసి జీవిత ఖైదీ కూడా మార్చవచ్చు. లేకపోతే అసలు ఈ కేసుకు సంబంధం లేదని చెప్పి కూడా A2ని కూడా కేసును తప్పుడు కేసు ఇదని చెప్పి కూడా కొట్టేయచ్చు.
ఇప్పుడు సుభాష్ శర్మకి మరణశిక్ష విధించారు. అతను కోర్టులో ఏం చెప్పుకున్నాడు అంటే అతని ఫ్యామిలీ గురించి ఏమైనా డీటెయిల్స్ ఏమైనా చెప్తారు?
సుభాష్ కుమార్ ఏం చెప్పుకున్నాడంటే ఈ కోర్టులో జడ్జ్మెంట్ వచ్చే టైంలో జడ్జ్మెంట్ ఇంకో 5 నిమిషాల ముందు ప్రొనౌన్స్ చేసే టైంలో జడ్జి గారు పిలిపించి అడుగుతారు. ఏ అక్యూజ్డ్ అయినా ప్రతి అక్యూజ్ని కూడా జడ్జ్మెంట్ ఇచ్చేటప్పుడు పిలిపించి అడుగుతారు. అడిగినప్పుడు నువ్వేమైనా కోర్టుకు చెప్పుకోవాల్సింది ఏదైనా ఉందా, చెప్పుకుంటారా మీరు అని అడుగుతుంది కోర్టు. అడిగినప్పుడు అక్కడ సుభాష్ కుమార్ శర్మ ఏం చెప్పాడంటే నేను ఈ మర్డర్ చేయలేదు, ఈ మర్డర్కి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పాడు. చెప్తూ చెప్తూ ఈ మర్డర్కి నాకు సంబంధం ఏం లేదు, నేను అసలు ఈ మర్డర్ చేయలేదు, నాకు అనవసరంగా ఇన్వాల్వేషన్ చేశారని చెప్పి చెప్పుకుంటూ తాను మళ్ళీ ఎమ్మనే మాకు అమ్మ చాలా బీద పరిస్థితి ఉంది, మాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, మా అమ్మని ప్రొటెక్షన్ చేయడానికి నేను ఒక్కనే ఉన్నా, మా అమ్మ ఏజ్ అయిపోయింది, 60 years వరకు మా అమ్మ ఉంది, మా అమ్మను ప్రొటెక్షన్ చేయడానికి ఎవరు లేరు, నాకు ఏదైనా దయ ఉంచి కేసులో నుంచి తప్పించే ప్రయత్నం చేయండి, ఈ కేసులో నుంచి నాకు ఏదన్నా మీ మీద దయ ఉంచి చూడండి అని చెప్పి కోర్టును ప్రాధాయపడ్డాడు.
కోల్కతా కేసు, ఆర్జీకర్ కాలేజీ కేసు తీసుకుంటే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపిండు, అతన్ని అరెస్ట్ చేసి జీవిత ఖైదు విధించారు. అంటే చాలా మంది ఏంటంటే తనకు మరణశిక్ష పడాలని చెప్పేసి క్యాండిల్స్ పట్టుకొని ప్రొటెస్ట్ చేయడం అనేది జరిగింది. అంటే దీని ద్వారా అతనికి మరణశిక్షకి పెంచే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రభుత్వం మీద ఫోర్స్ వచ్చింది కదా జనాలు.
ఇప్పుడు అక్కడ జరిగిన కోల్కతాలో జరిగిన ఏదైతే డాక్టర్ పై అమ్మాయిపై జరిగిన ఏదైతే అత్యాచార ప్రయత్నం ఏదైతే హత్య చేసి వాడు రేప్ చేసి హత్య చేసి చంపేశాడు కదా పర్సన్ ఎవరైతే ఉన్నారో సంజయ్ సింగ్ ఏదో అనుకుంటా వాని పేరు, వాడు చేసి చంపేశాడు కాబట్టి వాడు సంబంధించిన వ్యక్తికి ఏం చేసేదంటే అక్కడ ఉన్న కోర్టు జీవిత ఖైదీగా విధించింది. జీవిత ఖైదీగా విధించిన తర్వాత జీవిత ఖైదీ కూడా వానికి ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే జీవిత ఖైదీ సరిపోతలేదని చెప్పి ఇక్కడ జనాల మధ్యలో ఉన్న ఇన్ఫాక్ట్ పడడం వల్ల ఇక్కడ జనాలు ఏదైతే మరణశిక్ష విధించాలని చెప్పి గవర్నమెంట్ని ఫోర్స్ చేయడం వల్ల ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే దాన్ని అప్పీల్కి వెళ్ళింది. మళ్ళీ వానికి మరణశిక్ష విధించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు, లేకుంటే జీవిత ఖైదీనే కంటిన్యూ చేయమని కూడా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు మరణశిక్ష విధించడం అనేది న్యాయం అంటారు సరే? అంటే ఎట్లాంటి కేసులలో?
నేనేమంటున్నానంటే అన్ని కేసులలో మరణశిక్ష విధించారు. రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసుల్లో కొన్ని కేసులు మాత్రమే మరణశిక్ష విధిస్తారు. ఆ క్రైమ్ తీవ్రత బట్టి, అక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి, అక్కడ క్రైమ్ తీవ్రత బట్టి మరణశిక్ష విధిస్తారు కంపల్సరీ. ఆ కోర్టుకు ఉంది ఆ 302 సంబంధించిన ఏదైతే ఉందో ఆఫెన్స్ కంపల్సరీ ఉంది.
అంటే ఈ క్యాస్ట్ పరంగా చంపే హత్యల్ని ఇటు నుంచి బయటపడటం కోసం ప్రభుత్వం కానీ లేదంటే న్యాయ వ్యవస్థ కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిదంటారు?
ప్రభుత్వం ముందు ముందు కూడా చర్యలు తీసుకుంటుంది. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు కూడా ప్రోత్సాహంగా ఇవ్వడం కానీ, వాళ్ళను ప్రోత్సహించడం కానీ ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి ఈ మరణశిక్షలు విధించడానికి కూడా ఇంకా కఠినమైన చర్యలు విధించడానికి కూడా ప్రభుత్వం కూడా చెప్పగలుగుతుంది.
ఓకే, ఇప్పుడు రానున్న రోజులలో సమాజం పూర్తి స్థాయిలో మారాలి అంటే సమాజానికి మీరు ఇచ్చే సలహా ఏంటంటే?
నేనేమంటున్నానంటే ఇలాంటి కేసులలో ఏదైతే ఇప్పుడు amrutha pranay సంబంధించిన కేసులలో ఏదైతే ఉందో ఇప్పుడు ఇచ్చిన జడ్జ్మెంట్ ప్రకారం వండర్ఫుల్ గా కోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. ఈ జడ్జ్మెంట్ కూడా నేను కూడా సమర్థిస్తున్నా. యాక్చువల్గా ఇలాంటి కులాంతర వివాహాలు చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం ప్రోత్సహించాలి, అక్కడున్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రోత్సహించాలి. వాళ్ళు చేసుకోవడం కూడా తప్పని పట్టొద్దు. యాక్చువల్గా ఈ దేశంలో కులం పోవాలని చెప్పి ఎప్పుడో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఇప్పుడు కూడా మేము కూడా చెప్తాం కులం పోవాలని చెప్పి కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇప్పుడు ఏదైతే లోయర్ కోర్టులో ఇచ్చిన జడ్జ్మెంట్ని కూడా నేను కూడా సమర్థిస్తున్నా. ఈ ఎవరైతే A2 సంబంధించిన కిల్లర్ ఎవరైతే ఉన్నా సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఉన్నా సుభాష్ కుమార్ శర్మను కూడా కంపల్సరీ కోర్టు ఉరిశిక్ష కూడా విధించాలి కంపల్సరీ. ఆయనకు జీవిత ఖైదీ కూడా మార్చడానికి అవకాశం లేకుండా చేయాలని చెప్పి ఆ కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ని కూడా హైకోర్టు కూడా సమర్థించాలని నేను భావిస్తున్నా.
ఇప్పుడు మీర్పేట కేసుకు వచ్చేసరికి అతడు ఒక అంటే సినిమా పక్కీలో దాన్ని భార్యను అనేది హత్య చేయడం అనేది జరిగింది.
అవును,
అతనికి ఎలాంటి శిక్ష పడుద్ది అంటారు?
ఆయనకు కంపల్సరీ మరణశిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా కోర్టులో సబ్మిట్ చేశారు, ఛార్జ్షీట్ దాఖలు చేశారు. మరణశిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి దానిపైన.
రానున్న రోజుల్లో పోలీస్ వ్యవస్థ కానీ అలాగే న్యాయ వ్యవస్థ కానీ సమర్థవంతంగా పనిచేయాలి అంటే సమాజంలో ఎలాంటి మార్పులు వస్తే మంచిదంటారు?
ఇప్పుడు న్యాయ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇది ఎప్పుడైతే సక్రమంగా పనిచేయగలుగుతావో కోర్టు అల్టిమేట్గా ఆ నిందితుల విక్టిమ్కి ఏదైతే ఉందో విక్టిమ్కి కంపల్సరీ న్యాయం జరగడానికి ప్రయత్నం ఉంటుంది. పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ కలిసి పనిచేసినప్పుడు ఈ దేశానికి మంచి మెసేజ్ ఇవ్వగలుగుతారు.